హైదరాబాద్ చరిత్రలో చీకటి అధ్యాయంగా నిలిచిపోయే సంఘటన రెండు వేల పదమూడు దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్లు పద్దెనిమిది మంది ప్రాణాలు తీసి నూట ముప్పై ఒక్క మందిని క్షతగాతులు చేసిన ఆ జంట పేలుళ్ల కేసులో ఎట్టకేలకు న్యాయం జరిగింది ఈ కేసులో ఐదుగురు దోషులకు తెలంగాణ హైకోర్టు ఉరిశిక్షను ఖరారు చేసింది ఎన్ఐఏ కోర్టు విధించిన శిక్షలను సమర్థించింది ఈ శిక్షను రద్దు చేయాలంటూ దోషులు దాఖలు చేసుకున్న పిటిషన్ను డిస్మిస్ చేసింది మరి పేలుళ్ల రోజు ఏం జరిగింది ముష్కరులు దీనికి ఎలా కుట్ర పన్నారు అనంతరం వారిపై విచారణ ఎలా సాగింది పరారీలో ఉన్న ఈ కేసు ప్రధాన సూత్రధారి రియాజ్ బక్తల్ ఎక్కడ ఉన్నారు అసలు ఆ ముష్కరుడు దొరికేందుకు అవకాశం ఉందా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రెండు పేల పదమూడు నగర్ జంట పేరుల కేసులో తెలంగాణ హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది ఎన్ఐఏ కోర్టు విధించిన ఉరిశిక్ష రద్దు చేయాలంటూ ఐదుగురు దోషులు దాఖలు చేసిన అప్పీళ్లు డిస్మిస్ చేసింది ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థించింది ఉరిశిక్ష పడిన దోషుల్లో ఇండియన్ ముజాహిద్దీన్ ఉగ్రవాదులు అసదుల్లా అఖ్తర్ అలియాస్ హద్దీ జియావుర్ రెహమాన్ అలియాస్ వఘాస్ అలియాస్ నబీల్ అహ్మద్ మహమ్మద్ తాసిన్ అఖ్తర్ అలియాస్ హసన్ అలియాస్ మోను యాసిన్ అలియాస్ షారూఖ్ అజాస్ ేక్ అలియాస్ సమర్ అర్మాన్ తుండే అలియాస్ సాగర్ అలియాస్ ఐజా సయ్యద్ షేక్ ఉన్నారు ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధిస్తూ తీర్పు వెలువరించిన అనంతరం దాని ధృవీకరణ నిమిత్తం హైకోర్టుకు నివేదించింది దీంతో పాటు ఐదుగురు దోషులు కింది కోర్టు తీర్పును రద్దు చేయాలని కోరుతూ అప్పీళ్లు దాఖలు చేశారు వీటిపై జస్టిస్ కె లక్ష్మణ్ జస్టిస్ పి శ్రీసుధతో కూడిన ధర్మాసనం నలబైదు రోజుల పాటు సుదీర్ఘ విచారణ జరిపి తీర్పు వాయిదా వేసింది మంగళవారం ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థిస్తూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది ఈ కేసు వివరాల్లోకి వెళితే వీధి వ్యాపారాల నుంచి షోరూంల వరకు విద్యా సంస్థల నుంచి సినిమా థియేటర్ల వరకు అనేకం కేంద్రీకృతమైన ప్రాంతం దిల్సు నగర్ హైదరాబాద్ లో అత్యంత రద్దీ ప్రాంతాల్లో ఒకటి ఇంతటి రద్దీ ప్రాంతంపై రెండు పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఇండియన్ ముజాయిద్దీన్ ఉగ్రవాదులు విసిరారు సాయంత్రం జంట పేలుళ్లు జరిపారు దిల్షుఖ్ నగర్ బస్టాప్ ఆనంద్ టిఫిన్ సెంటర్ వద్ద జరిగిన ఈ రెండు పేలుళ్లలో పద్దెనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు దుకాణదారులు పని మీద వచ్చిన వారు అనేక మంది మృతుల్లో ఉన్నారు ఈ ఘటన పట్టణంలో నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు ఇక్కడ సెల్టర్ స్లీపర్ సెల్స్ అంతా హైదరాబాద్ ఉండవు పాకిస్తాన్ కి వచ్చి హైదరాబాద్ అంటే ఇక్కడ లింక్స్ ఉన్నాయి ఇక్కడ లింక్స్ పూర్వ ఎరాడి కట్ చేయాలి ఇంకా చేస్తున్న పోలీసు వాళ్ళు బాగానే చేస్తారు కానీ దట్ ఈస్ నాట్ సఫిషియెంట్ టోటల్ ఎరాడి చేయాలి స్టబర్ యాక్షన్స్ ఉండాలి ఫర్మ్ ఎలిమినేషన్ ఉండాలి ఎలిమినేషన్ ఉండాలి ఇవన్నీ ఉంటేనే మనం ఇప్పుడు ఏబుల్ టు ప్రొటెక్ట్ ద పీస్ ఇన్ ఇండియా ప్రజాస్వామ్యంలో శాంతి పరిణమించాలంటే ఈ దుర్మార్లు ఈ ఉడవాళ్ళు ఎలా కఠినాత కఠినంగా ప్రవర్తించాలి వాళ్ళు అక్క బాబా మానవత్వం అనేది చూడకుండానే బ్లాక్ చేస్తే ఎంతమంది ఒక ఇంజనీర్ వెళ్ళాడు కాళ్ళు చేతులు పోతే తిండికి లేదు వాళ్ళ నాయన మొన్న మొన్న రిటైర్ అయ్యాడు మొదటి పేలుడు ఏడు గంటల రెండు నిమిషాలకు ఆనంద టిఫిన్ సెంటర్ వద్ద ఏడు గంటల ఆరు నిమిషాలకు రెండో పేలుడు వెంకటాద్రి థియేటర్ వద్ద ఉన్న బస్టాప్ వద్ద జరిగింది ఐదుగురు ముష్కరులు పార్క్ చేసిన సైకిళ్లకు బాంబులుంచిన సంచిని అమర్చినట్లు సీసీటీవీ కెమెరాల్లో బయటపడింది పేలుళ్ల దాటికి దుకాణదారులు పనిమీద వచ్చిన వారు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు ప్రాణభయంతో దిక్కుకు పరుగులు తీశారు పన్నెండు సంవత్సరాలు దాటినా ఆనాటి దుర్ఘటనను తలుచుకుంటే బాధితులు స్థానికులు ఇప్పటికీ భయంతో వణికిపోతుంటారు దేశవ్యాప్తంగా ఈ పేలుళ్లు సంచలనం సృష్టించాయి ఈ కేసు ప్రధాన నిందితుడు రియాజ్ భత్కల్ ఎక్కడకు పారిపోయాడన్నది ఇప్పటికీ తేలలేదు ఆచూకీ చిక్కితేనే అరెస్టు చేసేందుకు అవకాశం ఉంది దిల్షుఖ్ నగర్ బాంబు పేలుల కేసు దర్యాప్తును మొదట హైదరాబాద్ పోలీసులు చేపట్టగా తర్వాత జాతీయ దర్యాప్తు సంస్థ కూడా చేరింది కేసు విచారణలో భాగంగా అనేక మందిని విచారించారు ఎన్ఐఏ ఉత్తరప్రదేశ్ బీహార్ మహారాష్టలో అనేక దాడులు నిర్వహించింది అయితే దిల్లీ పోలీసులు ఇండియన్ ముజాహిదీన్ కు చెందిన మక్బూల్ ను విచారించగా ఆ సంస్థ దిల్షుఖ్ నగర్ లో రెక్కి నిర్వహిస్తోందని తేలింది దర్యాప్తు బృందాలు ఆ సంస్థపై కేసు నమోదు చేశారు పాల్పడ్డ ఇండియన్ ముజాహిదీన్ సభ్యులను గుర్తించారు వీరిలో ఆ సంస్థ వ్యవస్థాపకుడు యాసిన్ భక్తులు నేపాల్ సరిహద్దు వద్ద అరెస్ట్ చేశారు అతడిచ్చిన సమాచారంతో మిగిలిన నలుగురు ముష్కరలను అరెస్ట్ చేశారు అరెస్ట్ అయిన వారిలో జియావుర్ రెహమాన్ పాకిస్తాన్ వ్యక్తి విచారణ అనంతరం రెండు డిసెంబర్ పదమూడున ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు వీరిని దోషులుగా తేల్చి డిసెంబర్ పదహారున మరణశిక్ష విధించింది ఇప్పుడు హైకోర్టు ఆ శిక్షను సమర్థించింది మన రాజ్యాంగం ప్రకారం ఏమిటంటే వంద మంది దోషులు తప్పించుకుపోయినా పర్వాలేదు కానీ ఒక్క నిర్దోషి కూడా ఉరుకమ్మ ఎక్కకూడదు ఒక నిర్దోషి కూడా ఎట్టి పరిస్థితుల్లో శిక్ష పడకూడదు అనేది మన సంస్కృతి మన దేశం యొక్క భావన మన చట్టాల యొక్క ప్రభావం కూడా అదేవిధంగా ఉంటుంది అందువలన ఏమైందంటే ఈ సుదీర్ఘమైన ఇన్వెస్టిగేషను సుదీర్ఘమైనటువంటి కోర్టులలో వాదనలు ప్రతివాదనలు అదేవిధంగా అన్ని చేసిన తర్వాత అన్నీ క్షుణ్ణంగా పరిశీలించి వీళ్ళకి శిక్ష అవున వీడి శిక్షార్హులా వీళ్ళు నిజంగా ముద్దాయిలా అనేది చూసిన తర్వాతే వీళ్ళకి గురిశిక్ష కానీ ఇంకో శిక్ష కానీ పడుతుంది అందువల్లే చాలా సుదీర్ఘమైనటువంటి సమయం వాస్తవానికి ఉగ్రవాదులు దిల్షుఖ్ నగర్ లోని ఓ ఆలయంలో పేలుళ్లు జరపాలని ప్రణాళిక వేసుకున్నట్లు దర్యాప్తు సందర్భంగా తేలింది అయితే అక్కడికి పోలీస్ కమిషనర్ వస్తున్నట్లు తెలియడంతో తమ ప్రణాళిక మార్చుకున్నారు అంతకుముందు అంతకు ముందు లక్ష్యంగా మారింది రెండు రెండులో అక్కడ సాయిబాబా ఆలయం సమీపంలో పేలుళ్లు జరిగాయి హైదరాబాద్ ఉగ్రవాద ఘటనలు ప్రస్తుతానికి తగ్గిన గతంలో అనేక పేలుడు ఘటనలు జరిగాయి రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున బేగంపేట పోలీస్ టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో హుజీ సంస్థకు చెందిన ఆత్మాహుతి దళ సభ్యు ఈ ఘటనలో ముష్కరుడితో పాటు ఓ హోంగార్డు ప్రాణాలు కోల్పోయారు రెండు ఏడు మే పద్దెనిమిదవ తేదీన మక్కా మసీదులో జరిగిన పేరుళ్లలో తొమ్మిది మంది చనిపోయారు అదే ఏడాది ఆగస్టు ఇరవై ఐదున కోటీలోని గోకుల్చాట్ సహా లుంబిని పార్క్ లో స్వల్ప వ్యవధిలో జరిగిన జంట పేరుళ్లలో నలభై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు ఈ కేసులో ఇద్దరికి ప్రత్యేక న్యాయస్థానం గురిశిక్ష విధించింది దిల్చుక్ నగర్ పేరుళ్ల కేసులో కూడా దోషులకు ఉరిశిక్ష ఖరారు కావడంతో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి పన్నెండేళ్లుగా పీడ కలలా వెంటాడుతున్న తమ కుటుంబాలకు సరైన న్యాయం జరిగిందంటూ బాధితులు భావోద్వేగానికి గురయ్యారు కోర్టు తీర్పు ప్రకారం త్వరితగతిన నిందితులను ఉరితీయాలంటూ అభ్యర్థించారు అలాగే బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు అయితే హైదరాబాద్లో పేలుళ్ల ఘటనలో మరణించిన వారు శతగాత్రుడిగా మారిన వారికి సరైన న్యాయం జరగలేదనే విమర్శలున్నాయి పేలుళ్ల ఘటనలో కొందరు కాళ్లు చేతులు కళ్లు కోల్పోయారు మరికొందరు కుటుంబ సభ్యుల మీద ఆధారపడి జీవోత్సవాలుగా బతుకుతున్నారు వారిని ప్రభుత్వాలు సరిగా ఆదుకోవడం లేదనే వాదన ఉంది ఇప్పటికైనా తమకు సాయం చేసి దోషులకు వెంటనే ఉరిశిక్ష అమలు చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు ఈ రోజు దాకా వాళ్ళ లేకుండా ఈరోజు మళ్ళీ కోర్టు తీర్పిచ్చినందుకు చాలా సమర్థిస్తున్నాం చాలా సంతోషంగా ఉంది ఇప్పటికైనా కానీ వాళ్ళకి చాలా తొందరగా బురిదేయాలని కోరుకుంటాం బాధ్యతలకు సంబంధించి నష్టపరిహారం కావాలి వాళ్ళకు కొంతమందికి కాళ్ళు పోయినాయి కొంతమందికి చేయిలు పోయినాయి మా సొంత తమ్మునికి ఏలు పోయింది రోజు కూడా తిండి తినడానికి చేయికి లేదు ఆ ఏలు లేదు మరి మా బామ్మర్దికి మా త బాబాయ్ కొడుకుకు మా మాస్టర్కు చాలా మందికి తగిలింది మా దాంట్లో ఉన్న ఐదు మందికి అందరికీ ఏదైనా కానీ గవర్నమెంట్ తరఫు నుంచి ఏమన్నా కొంచెం సాయం అందించాలని గవర్నమెంట్ అన్న కానీ కోర్టు అనగానే ఎవరన్నా కానీ తొందరగా ఇస్తారని మేము కోరుకుంటున్నాం ఎందుకు జైళ్లలో పెట్టి పెంచుతాం రండి మా లాగా మా లాగా ఒక కన్ను ఒక కాలు చేయి తీసేయచ్చు కదా వాళ్ళది లేదంటే వాళ్ళ ప్రాపర్టీ ఏదైతే ఉందో మొత్తం లాక్కొని బీదంలోకి పంచండి దిల్షుక్ నగర్ పేలుళ్ల కేసులో దోషులకు ఉరిశిక్ష ఖరారు కావడం సంతోషకర విషయమే అయినా అది ఎప్పుడు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి ఇప్పుడు హైకోర్టు తీర్పు వెలువరించినా వారు సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది అలా జరిగితే శిక్ష అమలు ఆలస్యమయ్యే సూచనలున్నాయి ఉన్నాయి లో న్యాయ ప్రక్రియ చాలా సుదీర్ఘమైనది ఒకవేళ ఆ ప్రక్రియ పూర్తయి సుప్రీంకోర్టు దోషుల అప్పీల్ను తిరస్కరించినా క్షమాభిక్ష కోసం రాష్ట్రపతిని ఆశ్రయించే అవకాశం ఉంది రెండు వేల సంవత్సరం డిసెంబర్ లో ఎర్రకోట వద్ద ముగ్గురు ఆర్మీ సిబ్బందిపై కాల్పులు జరపగా వారు అమరులయ్యారు ఈ కేసులో మహ్మద్ ఆరిఫ్ అనే ఉగ్రవాదికి ఉరిశిక్ష పడగా అతడు రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఆశ్రయించాడు అతని దరఖాస్తును దరఖాస్తు రాష్ట్రపతి తిరస్కరించారు అయినా అతనికి ఉరి అమలు కావాల్సి ఉంది రెండు పేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబై ఉగ్రదాడి కేసులో ముష్కరుడు అజ్మల్ కసబ్ నుంచి పన్నెండులో ఉరి తీశారు రెండు పేల ఒకటి పార్లమెంటు పై దాడి కేసులో ఉగ్రవాది అఫ్జల్ గురుకు రెండు పేల పదమూడులో ఉరిశిక్ష అమలు చేశారు తర్వాత మరే ఉగ్రవాదికి ఉరిశిక్ష అమలైన దాఖలా లేవు ఉగ్రదాడులకు పాల్పడుతూ అమాయకుల ప్రాణాలు తీస్తోన్న వారికి మరణదండనే సరైన శిక్ష ఉగ్రదాడులకు పాల్పడాలని భావించే వారికి ఇదో మంచి గుణపాఠంగా మారుతుంది